Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో టీజీ టెట్ జనవరి 3వ తారీఖు నుంచి జనవరి 20 తారీఖు వరకు ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, దానికి సంబంధించిన హాల్ టికెట్స్ ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారన్న ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ బిఫోరే అనౌన్స్ చేసిరు. కాకపోతే మనకు వార్తా పేపర్లో ఈరోజు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ కూడా రాయడం జరిగింది. ఆ విషయాన్ని అయితే నేను క్లియర్గా అయితే చూపిస్తాను చూడండి. ఎక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి, ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు, ఇవన్నీ విషయాలు కూడా మాట్లాడతా. మీరైతే ఒక వీడియో లైక్ చేయండి, ఛానల్ కొత్త వస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నేటి నుంచి టెట్ హాల్ టికెట్లు జనవరి 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు ఎగ్జామ్స్. ఇక్కడ 9 రోజులు ఎగ్జామ్స్ ఉంటాయి. 9 రోజులలో 15 సెషన్స్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క సెషన్ ఉంది. కొన్ని రోజులు 2 సెషన్స్లో ఎగ్జామ్స్ ఉన్నాయి. Telangana teacher eligibility test TET hall టికెట్ల నిరీక్షణకు తెరపడింది. శనివారం ఉదయం అంటే ఈరోజు ఉదయం 11 గంటల తర్వాత వెబ్సైట్లో హాల్ టికెట్లను అందుబాటులో ఉంచనున్నట్టు స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు ప్రకటించారు. అభ్యర్థులు schooledu.telangana.gov.in అనే వెబ్సైట్ నుంచి తమ హాల్ టికెట్లను డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు. వచ్చే నెల 3వ తారీఖు నుంచి 20 తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ఆన్లైన్లో టెట్ పరీక్షలు జరగనున్నాయి. జనవరి 3, 4, 5, 6, 8, 9, 11, 19, 20 అంటే ఈ 9 రోజులు. ఈ 9 రోజులలో 15 సెషన్స్లో ఈ పరీక్షలు నిర్వహిస్తారు. రోజు 2 షిఫ్టులలో ఎగ్జామ్స్ ఉంటాయి. మొదటి షిఫ్ట్ ఏమో ఉదయం 9 నుంచి 11:30 గంటల వరకు ఉంటుంది. రెండో షిఫ్ట్ ఏమో మధ్యాహ్నం 2 గంటల నుంచి 4:30 గంటల వరకు కొనసాగుతుంది. సబ్జెక్టుల వారిగా షెడ్యూల్ను వెబ్సైట్లో అందుబాటులో ఉంచారు. ఇంకా ఎవరైనా డౌన్లోడ్ చేసుకోకపోతే ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. లేదనుకుంటే మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ అయ్యండి. అక్కడ కూడా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న టెట్కు రిలేటెడ్గా. టెట్కు 2,37,754 మంది అభ్యర్థులు దరఖాస్తు చేసుకున్నారు. దీనిలో పేపర్ 2కు సంబంధించి 1,52,216 మంది, పేపర్ 1కు సంబంధించి 85,538 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఈ మొత్తంగా 2,37,754 మందిలో దాదాపుగా 71,670 మంది ఇన్ సర్వీస్ టీచర్లు ఉన్నారు. వీళ్ళు కూడా టెట్ క్వాలిఫై అయితేనే విత్ ఇన్ 2 ఇయర్స్లో టెట్ క్వాలిఫై అయితేనే వాళ్ళ ఉద్యోగాలకు భద్రత ఉన్నట్లు ఆల్రెడీ సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. కాబట్టి ఈ 71,670 మంది అప్లికేషన్ చేసుకున్నారు. పోయినసారితో పోలిస్తే ఇప్పటికి దాదాపు 40 నుంచి 50 వేల మంది ఎక్స్ట్రా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు. వీళ్ళంతా ఇన్ సర్వీస్ టీచర్లే ఉంటారు. ఇది ఫ్రెండ్స్ మొత్తంగా అయితే ఈరోజు టెట్ హాల్ టికెట్లు 11 గంటల తర్వాత అఫీషియల్ వెబ్సైట్లో అప్డేట్ చేస్తారు. ఆ విషయాన్ని ఎప్పుడు అప్డేట్ అయినా కూడా మనకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్లో దానికి రిలేటెడ్గా ఉన్నటువంటి లింక్ను మీకు పోస్ట్ చేస్తే మీరు ఫస్ట్ జాయిన్ అయ్యి ఉండండి. అక్కడి నుంచి మీరు డైరెక్ట్ హాల్ టికెట్ను పొందొచ్చు. ఇంకా ఏమైనా అప్డేటెడ్ ఇన్ఫర్మేషన్ పొందాలనుకుంటే, మీకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏదైనా కావాలనుకుంటే కమెంట్లో అడగండి. ఆ విషయాన్ని కూడా ఇంకో వీడియో రూపంలో మేము ముందుకు వస్తా. Thank you, thank you very much.